మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఎట్లా ఎవరు కోటేస్తావు నువ్వు?
ఏమోనండి, చూద్దాం.
ఎట్లా ఉందమ్మా ఇప్పుడు congress గవర్నమెంట్ వచ్చినాక ఎట్లా ఉంది?
పర్లా బాగానే.
kcr ఉన్నప్పుడు బాగుండని ఇప్పుడు బాగుందా?
kcr సార్ ఉన్నప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగుంది. ఏమన్నా ఏం మార్పులు అనిపిస్తుంది
ఏం కరెంటు సరిగా ఉండటం లేదు ఇప్పుడు. ఇంతకుముందు పర్ల బాగుంది.
మీకు? పింఛను ఇట్లా వస్తుందా?
నేను అసలు దేనికి పెట్టుకోలేదు, పెట్టుకున్నా రావు.
ఓవరాల్ అయితే ఇప్పుడు మళ్ళీ కారు గుర్తు కోటేస్తామంటున్నారా? అమ్మా నీకు పింఛను వస్తుందా?
వస్తుంది
ఎంత వస్తుంది?
రెండు వేలు.
ఇప్పుడు గవర్నమెంట్ నాలుగు వేలు ఇస్తామనే కదా మరి.
ఏది చేయలేదు
ఓటు ఎవరికి వేసినావు?
kcr kcr.
kcr. ఇప్పుడు ఎవరికి వేస్తావు? మళ్ళీ వచ్చిన ఎలక్షన్లు ఉన్నాయి కదా.
ఎలక్షన్లు ఉంటే మరి ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉందో వాళ్ళకి వేస్తాం.
kcr ఉన్నప్పుడు బాగుండి అనిపిస్తుందా, ఇప్పుడు బాగుంది అనిపిస్తుందా?
ఆయన ఉన్నప్పుడు బాగుంది kcr.
మళ్ళీ ఇప్పుడు ఆయనకే ఓటేస్తావా? గవర్నమెంట్ మారింది కదా, ఇప్పుడు congress గవర్నమెంట్ బాగుందా, అప్పుడు brs బాగుందా?
అప్పుడే మంచిగా ఉందండి. ఇప్పుడు వచ్చిందని పేరే కానీ చెప్పినవి ఇంకా చేయలేదు. అప్పుడైతే అన్ని కరెక్ట్గా వచ్చినాయి.
మీకు పంటలు ఉన్నాయమ్మా?
మాకు పంట పొలాలు లేవండి, మాది కిరాణా షాపు, ఇది ఇదే మా సొంత ఇల్లు.
ఆ ఏజెంట్ అది
ఓకే.
అప్పుడు గవర్నమెంటే మంచిగా అనిపించింది మాకైతే.
మళ్ళీ ఇప్పుడు ఎవరు కొట్టేద్దాం అనుకుంటున్నారు?
అది ఎట్లా చెప్పలేం కదండి, ఎవరికి అనేది ఏం చెప్పలేం. అది ఇప్పుడు ఈ పల్లెటూర్లలో ఇట్లా వాటికాడ ఏంటంటే డబ్బు ప్రభావమేనండి. రేపనంగా ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకే వేసే వాళ్ళు ఉన్నారు కానీ వ్యక్తిగతంగా అయితే ఎవరు వేయట్లేదు. అసలు ఇప్పుడు వేస్తారో వేయరో కూడా తెలియదు. ఎండలు బాగా మండిపోతున్నాయి. ఆ పోవాలి, ఎక్కడో పడతాయి, వేసి రావాలి. గ్రామ పంచాయతీ వాటికైతే కరెక్ట్గా వాళ్ళు వస్తారు, తీసుకుపోతారు, వేపిస్తారు. ఇప్పుడు మనంతటా మనమే పోవాలి, వేయాలి.
అవును, మామూలుగా kcr గవర్నమెంట్ కూడా బాగుండే అనుకుంటున్నారు
అది ఎండలు బాగున్నాయి. ఆ.
అని మీరేమనుకుంటున్నారు?
అంటే
అప్పుడు kcr గవర్నమెంట్ ఉన్నప్పుడు బాగుండేనా, ఇప్పుడు బాగుందా?
kcr గవర్నమెంట్ ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు మంచిగా వచ్చినాయి. kcr కూడా రుణమాఫీ చేయలేదు, చేస్తా చేస్తాను ఒక విడత చేసింది, చేయలేదు. ఆ ఎఫెక్ట్ తోటి ఓడిపోయిండు. రేవంత్ రెడ్డి ఏమో ఆ పథకాలన్నీ నేను చేస్తా, ఆరు గ్యారంటీలు ఎమ్మటే చేస్తా, రుణమాఫీ ఎమ్మటే డిసెంబర్ తొమ్మిదికి చేస్తా అని అన్నాడు. ఆ ప్రభావంతో గెలిచిండు. ఇప్పుడైతే congress మీద అంత అభిమానం ఏం లేదు.
ఇప్పుడు వచ్చే నెల ఎలక్షన్స్ కదా, మీరు ఎవరు కోటేస్తారు?
నేనైతే bjp ఓటేస్తాను.
ఎందుకు bjp?
bjp article three seventy రద్దు, అయోధ్య, ట్రిపుల్ తలాకు, చాలా మంచి మంచి కార్యక్రమాలు చేసింది. ఫ్రీ గ్యాస్, గృహ గృహజ్యోతి.
సో bjp పథకాలు బాగున్నాయి, ఇలా స్టేట్ సెంట్రల్ వైజ్ చూసుకుంటే bjp బాగుంది అంటారు.
bjp బాగుంది.
స్టేట్ లో అయితే
స్టేట్లో కూడా ఇంకా bjp వస్తేనే మంచిగా ఉంటుంది. ఎవరికైనా అందరికీ బలం, బడుగు బలహీన వర్గాలకు కూడా మంచి సంక్షేమ పథకాలు ఇంటికి అందుతాయి.
ఎవరు ఎవరు?
ఒకటే ఒక మాట, అప్పుడే బాగుంది, ఇప్పుడు బాగాలే.